వెన్నెలవలస ధర్మల్ పవర్ ప్లాంట్ రద్దు చేయాలని కోరుతూ నిరసన కార్యక్రమానికి పిలిపిస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం ఈరోజు నిరసనలు చేయకుండా ఈవేళ నిరాకరిస్తూ ర్యాలీని, బహిరంగ సభని రద్దు చేసింది. దాన్ని నిరసిస్తూ ఈవేళ వెన్నెల వలసలో నల్ల బ్యానర్ పెట్టి, విల్లంబులు ఎక్కుపెట్టి, మీరు ఎన్ని నిర్బంధాలు చేసిన పోరాటం ఆపమని చెప్పి ఈవేళ ఇక్కడ ఈ కార్యక్రమం చేసినారు. దీంతో పాటు ఈ ప్రమాద 20 గ్రామాల్లో కూడా ఈవేళ నిరసన కార్యక్రమం అనేది జరుగుతుంది. అంతేకాదు, ఈ రోజు ఈ జిల్లాలో ఉండే కేంద్ర మంత్రికి, రాష్ట్ర మంత్రికి, స్థానిక ఎమ్మెల్యే గారికి అడుగుతున్నాం, మీరు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ప్రజాస్వామ్యం కోసం బేలా అరుపులు అరుపుతారా? ఈ రోజేమో రైతాంగము, ప్రజానీకము, గిరిజనులేమో శాంతియుతంగా ర్యాలీ చేస్తే మీరు ఈవేళేమో అనుమతులు రద్దు చేస్తారా? ఇదేనా మీరు చేస్తున్న ప్రజాస్వామ్యం? ఇదేనా మీకుండే న్యాయం అని ఈ సందర్భంగా మీ అందరికి అడుగుతాను. అందుకోసం ఈ రోజు ఈ నిర్బంధాన్ని ఖండిస్తూ రేపు 29వ తేదీ నుండి డిసెంబర్ 4వ తేదీ వరకు ఇండోసోల్ ప్రతిపాదిత పవర్ ప్లాంట్ ప్రతిపాదనలు రద్దు చేయాలని కోరుతూ ఈ ప్రతిపాదనలన్నీ కూడా రేపు దగ్ధం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మా పవర్ ప్లాంట్ పోరాట కమిటీ పిలుపునివ్వడం అనేది జరిగింది. అందుకోసం అదంతా జయప్రదం చేయాలని చెప్పి ఇవాళ మేము పిలుపునిస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు